జరిగిన విషయం చెప్తాన్నా. గిట్ల ఇక మొన్న యుద్ధంలో మనం పోయినాం కదనే ధూమ్ధాం తరపున పోగానే ఈ పాట అడిగిరు, అందుకే పాట పాడుతున్నది. అయితే జగిత్యాల పోయినామన్న ధూమ్ధాం చేసినాం. మళ్ళీ వచ్చేటప్పుడు ఈ తెలంగాణలోకి ఏంటంటే తెలంగాణ కావాలని చెప్పేసి కనబడ్డ రౌతు కల్లా మొక్కుడే, షెట్టుకు మొక్కుడే, మొక్కిన ఏడాదికే షెట్ ఎండి పిక్తుంది, గుట్టది అవక పిక్తుంది. ఇదొక పరిశాన్ చూడు. ఇక ఏం చేయాలని చెప్పేసి ఇక గద పట్టుకొని తెలంగాణ కొండగట్టు మీద నిలబడ్డాడు అంజన స్వామి, దండం పెట్ట స్వామి, నువ్వు ఉంటావో పోతావో మళ్ళీ వచ్చే వరకల్లా స్వామి, మళ్ళీ వచ్చినప్పుడు కొబ్బరికాయ కొట్టిపోతా అని ధూమ్ధాం చేసిన మళ్ళీ వచ్చినామన్న. పోగా గద పట్టుకొని కొండగట్టు మీద నిలబడ్డాడు. మళ్ళీ వచ్చే వరకల్లా ఇక విమానం తప్పదు కదా, దండం పెట్టిపోదామని ఇట్లా చూసినే గద కింద పడేసి తెలంగాణ జెండా పట్టుకొని నిలబడ్డాడు. అరే నేను పరిశాన్ పరిశానే హనుమాన్ స్వామి, ఏం స్వామి ఇవాళ రేపు ఇంట్లో గెలిచినాడు అల్ల దొరుకుతున్నాడు, అల్ల గెలిచినాడు ఇంట్లో దొరుకుతున్నాడు, ఇవాళ నువ్వు పార్టీ మార్చినావు స్వామి అని నేనన్నా. వారి పిచ్చాడు బాలకిషన్ బిడ్డ శ్రీరామచంద్రుడు ఆడున్నాడు అంటే గిట్ల క్యాలెండర్ లేదురా పోయి మీ ఇంటికాడ గిట్ల రక్తం కారుతుంటే శ్రీరామచంద్రుడు వీళ్ళని తీసుకుపోయి సేఫ్ గా ఉంటుందని చెప్పేసి భద్రాచలంలో పెట్టిన బిడ్డ. ఇక ఆడ కూడా ఆంధ్రోళ్ళు పోలవరం కట్టేసిన శ్రీరామచంద్రుడు కూడా ముంచుతారట బాయ్. నేను కనుక కొండగట్టు మీద తెలంగాణ జెండా పట్టుకుంటే నా కొండగట్టు కూడా మునిగిపోతుంది రా బాయ్, అందుకనే తెలంగాణ జెండా పట్టుకున్నాను చెప్పిండే. ఇట్లా ఏడ చూసినా తెలంగాణ, ఎక్కడ చూసినా తెలంగాణ. ఏమంటారన్నా మీరు సప్పుడు చేయరైనా చేతులు కట్టుకుంటారే. ఇక వెనక ముందు చూసు లేదు కదా అప్రారి రాజన్న క్యావో భయ్ బోలో. అరే వెనుక ముందు చూసుడేంది రాజన్న బర రాజన్న, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన్న బో రాజన్న.
వెనక ముందు చూసుడేంది రాజన్న వరే రాజన్న, ఎత్తుల తెలంగాణ జెండ రాజన్న వరే రాజన్న.
రాజన్న బో రాజన్న జెండ రాజన్న ఏయ్ వెనుక ముందు చూసుడేంది రాజన్న బర రాజన్న, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన్న బో రాజన్న.
వెనక ముందు చూసుడేంది రాజన్న వరే రాజన్న, ఎత్తుల తెలంగాణ జెండ రాజన్న వరే రాజన్న.
తెలంగాణ జెండ. అరే రాజన్న ఓ రాజన్న ఓ ఆదిలాబాదు రాజన్న, మా నల్లగొండ మా మెదకు జిల్లా రాజన్న, మా రంగారెడ్డి రాజన్న. పుడి తొక్కటి మామ చెప్పింది, బిడ్డ పుట్టినప్పుడు నా కడుపులో నువ్వు ఒక్కనే పుట్టినావు, ఈ తెలంగాణ యుద్ధంలో పోతున్నావు బిడ్డ, సంపిన ఒకని సంచే సావమని చెప్పింది. ఎంతమంది తెలంగాణ కోసం చస్తారో చేతులెత్తురు అన్న ఇక్కడ ఎంతమంది అన్నా? ఇక సత్తు లేదు, ఏముండాలి ఏముండాలి అది మరి. అరే పుడితొక్కటి సత్త రెండు రాజన్న బర రాజన్న, ఎత్తుకో తెలంగాణ జెండ రాజన్న బో రాజన్న.
తెలంగాణ జెండ రాజన్న వరే రాజన్న.
అరే రాజన్న ఓ రాజన్న ఓ రాజన్న. ఏం రాము సార్, చేతి పెట్టి సప్పుడే కూర్చుంటావా? పెన్ను పెట్టి మత్తగా రాస్తావు కదా. అరే గజ్జలు గజ్జాలు రెండు, ఏయ్ గజ్జలు గజ్జాలు రెండు, ఏయ్ గజ్జలు గజ్జాలు రెండు, మన సేను వాయ సెలుక వాయ, ఏయ్ సేను వాయ సెలుక వాయ, మన మెతుకు వాయ బతుకు వాయ, ఏయ్ 610 జీవో లాయ్ బాయ. ఈ ఆంధ్ర వలస పాలనలో రాజన బర రాజ్, మన తెలంగాణ ఆగమాయ రాజన ఓ రాజన.
తెలంగాణ ఆగమాయ రాజన్న
అరే రాజన్న ఓ రాజన్న ఓ రాజన్న. గీన్న ఒక మతలాబు ఉన్నదన్న. నేను ఇక్కడ మదియాక్షి సాబ్ ఉన్నాడు, మా అన్న మత్తు చెప్పినప్పుడల్లా మనసంతా మస్తు సంతోషపడింది, చాలా మీటింగ్లలో కలిసిన. కానీ ఒక నిజం ఉన్నది, అదే కాంగ్రెస్ తెలంగాణ ఇస్తామని చెప్పేసేసి సోనియా గాంధీ దిగి, అప్పుడైతే ఒక మీటింగ్లో చూసిన, అది క్యాస్ ఆఫ్ తెలంగాణగా మొత్తం నాకు తెలుసు, మనసున ఉన్నది చెప్పాలని ఉన్నది కానీ ఢిల్లీ పోయి చెప్తాను అది. ఇక ఆమె ఢిల్లీ పోయి చెప్పదు. అప్పుడు ఏమైపోయింది, అబ్బతోడు చూడు తమ్మి, అబ్బతోడు చూడు తమ్మి, అది కువారాల కాంగిరేసు, అది కువారాల కాంగిరేసు, ఏయ్ అధికారం కోసమని, అధికారం కోసమని, అరే వేరు రాష్ట్రం ఒప్పుకుంది, అవునా? మరి వేరు రాష్ట్రం ఒప్పుకుంది, అరే అధికారం రంగానే, ఆ అధికారం రంగానే, అరే లండు ఏషమేస్తున్నది ఈ ఆడి తప్పిన కాంగ్రెస్ను తెలంగాణ ఇవ్వకుంటే రేపు పొద్దుగాల కాంగ్రెస్ ఇక్కడ ఉండదు. ఇదే చెప్తున్నా, ఈ ఆడి తప్పిన కాంగ్రెస్ రాజన రాజ్, అరే ఓడించి రాలే రాజన ఓ రాజన, అరే రాజన ఓ రాజన ఓ రాజన. అస్సలు ముచ్చట మా దేవేంద్ర అన్న క్షమించాలి, నా మీద కోపం ఉంటే. కానీ మా దేవేంద్ర అన్న యాదగిరి గుట్ట ఎక్కినా నాకు తెలియదు, తెల్లారి పేపర్లో చూస్తే తెలిసింది ఏమో జరుగుతుంది ఏమో జరుగుతుంది. బిడ్డ ఎవరైనా ఎక్కినా యాదగిరి గుట్ట అంటే పక్కన మా పెద్దిరెడ్డి ఉన్నాడు, మా కడియ శ్రీహారన్ ఉన్నాడు, ఉన్నోళ్ళు అంటున్నారు. ఇక నేను మా దేశపతి మా పోరాడు గజ్జలు తనుకొని తమ్మి యాదగిరి గుట్టకాడ మీటింగ్ అయిపోయింది, వాళ్ళని ఎదుర్కొంటా మనం పోవాలని చెప్పేసి గజ్జలు డప్పులు తీసుకొని గుట్ట కింద కూర్చున్నామే. ఇక అయిపోతాయి కదా చెప్పేసి మా అన్న ఈ పేపర్లో చూసినాం కానీ ఏమనుకున్నాడేమో, గుట్ట దిగిన వారికి అలా గుండెలో మాట వాయ్. ఇక ఏం చేస్తాడు, అరే యాదగిరి గుట్ట కాడ, యాదగిరి గుట్ట కాడ, అరే గుసగుస మరి మొదలయ్యే, గుసగుస మొదలయ్యినాది, సమైక్యాంధ్ర చెల్లు మాట, అరే సమైక్యాంధ్ర చెల్లు బాట, చెల్లుబాటుగా బాయ్, చెల్లుబాటుగా బాయ్. తెలంగాణ దేశం ఒకటే. అయ్యా మీకు పదవులే కావాలంటే సీట్లే కావాలంటే పెట్టుకో నీ తెలంగాణ అని చెప్పి నీ తెలంగాణ తెలుగుదేశం పెట్టుకొని ముంగట నేను పాట పాడతా. అరే తెలంగాణ దేశం ఒకటే, రాజన బలమ ఇక తెలుగు వేర లేనే లేదు రాజన బల రాజన. అరే రాజన ఓ రాజన ఓ రాజన, క్యా భాయ్ రహమాన్ భాయ్, గజ్జలు గజ్జాలు రే, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, గజ్జలు గజ్జాలు రెండు, సమైక్యాంధ్ర కమ్యూనిస్టు సిద్ధాంతం సీకటాయ అన్నా ఎర్ర జెండా సిపిఎం పార్టీ. ఓ సాకలాయిలమ్మ తోటి కొమరే పోట పెట్టుకొని ఇక రాఘవులు సాబ్ మెడలేసుకొని తిరుగుతుంది సైకిల్ తొక్కుంటా. అయ్యా వీర తెలంగాణ పేరు చెప్పుకున్న మీరు ఇలా తెలంగాణకి ఎందుకు అడ్డొస్తున్నారు? ఈ వీర తెలంగాణ కోసం ఎంత ప్రాణాలు ఇచ్చినా మీకు తెలియదా? అయ్యా రాఘవులు గారు, జెండా చేతిలో కాదు గుండెలో ఉండాలి. నేను అడుగుతున్నా, ఎర్ర జెండెత్తుకొని, అయ్యా ఎర్ర జెండెత్తుకొని ఎర్ర తొక్కేసుకుంటే ఎరుపెట్లయితాది నీ గుండెంతా నలుపుంటే,
ఎరుపెట్లయితాదిరో నీ గుండెంతా నలుపు,
అర్రే ఎరుపెట్లయితాది నీ గుండెంతా నలుపుంటే.
ఎరుపెట్లయితాదిరో నీ గుండెంతా నలుపు.
అన్నా అసలు ముచ్చట చెప్తా, ఎక్కువ తగ్గ నగరాలు చెయ్య. ఇప్పుడు ఏం చేద్దామంటారే మేడం మీరు? ఏం చేద్దాం? మీరు అందరు వస్తారు కదా. అరే సుక్క పొద్దు పడి సిరాంగ, సుక్క పొద్దు పడి సిరాంగ, అరే సూర్యుడు ఎదురుంగ రాంగ, సూర్యుడు ఎదురుంగ రాంగ, పట్టు పట్టు బుడుం పట్టు, మరి కాచబోసి కోసి పెట్టు, ఏయ్ పట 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 పట. మీరున్న వాళ్ళందరూ తెలంగాణలో ఒక్కసారి పడబడ పండు కొరుకురా. పళ్ళు కొరకరేమే, కొరికినా సప్పురావు. కృష్ణ నీళ్ళు వాళ్ళకే, ఫ్లోరైడ్ నీళ్ళు మనకే, పళ్ళేడున్నాయి మనకు అయ్యా. కానీ పళ్ళకు పదలు పెట్టాలి. ఏమంటావు చిన్న సప్పుడేమందే? అరే పట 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 పండ్లు కొరకు రాజన బరరా, తెలంగాణ రాకపోతే ఒడ్డు రాజన ఓ రాజన,
రాజన తెలంగాణ రాకపోతే ఒడ్డు రాజన రాజన.
రాజన, అరే రాజన ఓ రాజన ఓ రాజన. రేపు తెలంగాణ కోసం ఊరూర రాజనలు అందరూ వస్తారు. ఉత్తర పోదాం. నమస్తే అన్న.